ఈ మధ్య సెలబ్రిటీస్ డైవర్స్ న్యూస్ చాలా కామన్ అయిపోయింది. నిన్న మొన్నటి వరకు చట్టాపట్టాలు వేసుకుని తిరిగిన జంటలు కూడా సడన్గా బ్రేకప్ చెప్పుకొని అభిమానులకు షాక్ ఇస్తున్నారు. అయితే గత కొద్ది రోజులుగా నటి హన్సిక డైవర్స్ విషయం కూడా అంతే హాట్ టాపిక్గా మారింది. ఇక ఎట్టకేలకు హన్సిక దీనిపై ఒక క్లారిఫికేషన్ ఇచ్చిందంట. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. హన్సిక ఈ ఆగస్ట్ తొమ్మిదిన తన ముప్పై నాలుగవ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. హన్సికకు సోషల్ మీడియా వేదికగా చాలామంది అభిమానులు శుభాకాంక్షలు తెలియచెప్పారు. తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో పాటు అభిమానులు కూడా మంచి మంచి ఎడిట్స్తో ఆమెకు విషెస్ తెలియజేశారు. అయితే గత కొన్ని రోజులుగా నటి హన్సిక ఆమె భర్త సోహెల్ కటోరియాతో విడిపోతున్నారనే వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. కానీ ఈ న్యూస్పై హన్సిక సైలెంట్గా ఉన్నారు. ఆమె భర్త సోహెల్ మాత్రం అలాంటిదేమీ లేదని ఒక మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. కానీ అందులో వాస్తవం లేదని, ఇద్దరు చాలా రోజులుగా విడిగా ఉంటున్నారంటూ మరో న్యూస్ బయటకు వచ్చింది. అయితే హన్సిక ఇన్ని రోజుల సైలెన్స్ తర్వాత ఒక పోస్ట్ చేసింది. ఇప్పుడు ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. ఫుల్ ఆఫ్ గ్రాటిట్యూడ్తో హంబుల్గా ఫీల్ అవుతున్నాను. ప్రేమతో వ్రాప్ చేసి కేక్ టాప్ చేశారు. ప్రతి చిన్నదానికి థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతున్నాను. ఈ ఇయర్ నేను అడగని పాఠాలు ఎన్నో నాకు నేర్పింది. వాటిని మోసే స్ట్రెంగ్త్ నాకు ఉందని నాకు తెలియదు. నా మనసు, నా ఫోన్ నిండుగా ఉన్నాయి. నా సోల్ పీస్లో ఉంది. ఈ బర్త్డే మ్యాజిక్కి thank you అంటూ పోస్ట్ చేశారు హన్సిక. ఇక ఆ పోస్ట్ చూసిన వారంతా ఆమె డైవర్స్ గురించి చెప్పకనే చెప్తున్నారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.